చరిత్ర లో ఈరోజు డిసెంబర్ 13 జరిగిన సంఘటనలు. 2001 భారత పార్లమెంటుపై ఐదుగురు తీవ్రవాదులు దాడి చేసిన సంఘటనలో ఆరుగురు పోలీసులు, ఒక తోటమాలి మరణించారు. మొత్తం తీవ్రవాదులందరూ భద్రతా దళాల కాల్పుల్లో హతమయ్యారు. వీరందరినీ పాకిస్తాన్ దేశస్థులుగా గుర్తించారు. 1968 నాసా అంతరిక్ష నౌక అపోలో 8లో ప్రయాణించిన వ్యోమగాములు చంద్రుడి కక్షలో ప్రవేశించి ఆ ఘనత సాధించిన తొలి మానవులుగా చరిత్ర సృష్టించారు. 1989 మన దేశంలో మొట్టమొదటి అమ్యూజ్మెంట్ పార్కు ఎస్సెల్ వరల్డ్ ముంబైలో ప్రారంభమైంది. 1999 కాఠ్మండు నుండి ఢిల్లీకి వస్తున్న ఇండియన్ ఎయిర్లైన్ విమానాన్ని టేకాఫ్ అయిన కొద్దిసేపటికే తీవ్రవాదులు హైజాక్ చేశారు. 2000 భారత్కు చెందిన చదరంగం ఆటగాడు విశ్వనాథన్ ఆనంద్ ప్రపంచ ఛాంపియన్ అయ్యాడు. ఆ ఘనత సాధించిన తొలి ఆసియా ఆటగాడు విశ్వనాథన్ ఆనంద్. 2002 ఢిల్లీ మెట్రో రైల్వేను నాటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి ప్రారంభించారు. సమాచారం నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా మరికొంతమందికి సమాచారం చేరే అవకాశం ఉంటుంది. జై హింద్.